ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ సంప్రదాయంలో దీపారాధనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. చాలా మంది ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేస్తూ ఉంటారు. ఏ సమయంలో పడితే ఆ సమయంలో దీపారాధన చేయకూడదు. ఒకవేళ చేస్తే మటుకు కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అని పండితులు చెబుతున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు ఫలితం ఉంటుంది. దీపారాధన చేసేటప్పుడు చేసే తప్పుల వల్ల మనకు పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది అని పండితులు చెబుతున్నారు. దీపారాధన చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే దీపం ఏ సమయంలో వెలిగిస్తే మన కోరికలు అన్నీ తీరిపోతాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారో అలాంటి వారి ఇంట్లో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయంలో దీపాన్ని వెలిగించాలి. అప్పుడే ఆ దీపానికి దైవశక్తి ఏర్పడుతుంది. అలాగే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభించాలంటే బ్రహ్మముహూర్తంలో దీపారాధన చెయ్యాలి. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో దీపం వెలిగిస్తారో వారికి ఖచ్చితంగా కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఉదయం నాలుగు గంటల నుండి ఐదున్నర గంటల సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో రోజు దీపం వెలిగించడం కుదరని వాళ్ళు కనీసం వారంలో ఒక్కసారి అయినా సరే బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేయండి. ఇలా కూడా మీకు కుదరకపోతే ఉదయం పది గంటల్లోనే ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఉదయం పది గంటలు దాటిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో దీపారాధన చేయకూడదు. ఈ సమయంలో కూడా దీపారాధన చేయడం కుదరని వాళ్ళు మనసులో మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకుంటే సకల శుభాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఉదయం చేసే పూజలు కన్నా సాయంత్రం చేసే పూజలకే ఎక్కువ ఫలితం ఉంటుంది. కాబట్టి సాయంత్రం పూజలు చేసే వాళ్ళు సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని ఆరు గంటల నుండి ఏడు గంటల లోపే దీపారాధన చేయాలి. ఈ సమయంలో దీపారాధన చేయడం వల్ల ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో సాయంత్రం దీపారాధన చేస్తే శివుడి అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఏదైనా కార్తీక సోమవారం రోజు సాయంత్రం సమయంలో ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. మీరు ఎప్పుడు దీపారాధన చేసినా కూడా అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. అగ్గిపుల్లతో వెలిగించే దీపాలకు ఎటువంటి పుణ్యం లభించదు. అలాగే కొవ్వొత్తితో కూడా దీపాన్ని వెలిగించకూడదు. ఎందుకంటే కొవ్వొత్తులను జంతువుల కొవ్వుతో తయారు చేస్తారు. కాబట్టి అగరవత్తులతో మాత్రమే దీపాన్ని వెలిగించాలని పండితులు చెబుతున్నారు. అప్పుడే మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది.
మీరు ఇంట్లో రోజూ దీపారాధన చేసేటప్పుడు మూడు వత్తులతో దీపారాధన చేస్తే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఐదు వత్తులతో దీపారాధన చేస్తే సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా మీకున్న డబ్బు సమస్యలు అన్నీ తీరిపోయి త్వరలో మీ ఇంటికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు పూజ చేసే వాళ్ళు పిండి దీపం వెలిగిస్తే ఆ వెంకన్న స్వామి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. పిండి దీపం ఎలా వెలిగించాలి అంటే బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న ప్రమిదను తయారు చేయాలి. ఆ పిండి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించాలి. చాలా మంది పూజకు ఉపయోగించే కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు. కానీ అలా కడగకూడదు. నీటితో కడిగిన కొబ్బరికాయ పూజలో నైవేద్యంగా పనికిరాదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే మీకున్న డబ్బు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. పడమర ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. దక్షిణముఖంగా దీపం ఎట్టి పరిస్థితుల్లో వెలిగించకూడదు. ఇంట్లో దీపారాధన చేసినప్పుడు దేవుడికి నైవేద్యంగా ఎండు ద్రాక్షను పెడితే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా ఇంట్లో దీపారాధన చేసిన తరువాత ఖచ్చితంగా ధూపం వెయ్యాలి. అలాగే రావి చెట్టుకు పూజ చేసి ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం లభిస్తుంది. మీరు ఇంట్లో దీపారాధన చేసినప్పుడల్లా తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఎందుకంటే తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలతో పాటు స్త్రీలకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.